Good morning all of you. ఈరోజు మనం అర్థమెటిక్లో భాగంగా నంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ అనే చాప్టర్లో ఉన్నాం. ఇది నా ఫస్ట్ వీడియో అండి. మన దగ్గర ఎటువంటి డిజిటల్ బోర్డ్స్ లేవు. సెల్ ఫోన్లోనే స్క్రీన్ రికార్డింగ్ చేసి వీడియో మీకు పెడుతున్నాను. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నా క్లాస్ మొత్తం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుందండి. జస్ట్ 20 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఒక క్లాస్ పెడతాను. అది కూడా ఎగ్జామ్కి ఎంత మాత్రం అవసరమో అవి మాత్రమే పెడతాను. మనందరికీ తెలుసు, 0 నుంచి 9 వరకు ఉండే వాటిని అంకెలు అంటాం. ఆ తర్వాత ఉండే వాటిని సంఖ్యలు, 10, 11, 12, 13 అండ్ సో ఆన్. వాటిని అన్నింటిని మనం సంఖ్యలు అంటాం. 0ను కనుగొన్నది ఎవరంటే ఆర్యభట్ట. 0కు నియమాలను వివరించింది ఎవరంటే భాస్కరాచార్యుడు. నియమాలంటే 0కి ప్లస్ చేస్తే ఏమవుతుంది, మైనస్ చేస్తే ఏమవుతుంది, ఇంటూ చేస్తే ఏమవుతుంది. ఇక్కడ ఎగ్జాంపుల్స్ రాశాను చూడండి. 3 + 0 3, 3 - 0 3, 3 × 0 0, 0/3 0, 3/0 నిర్వచింపలేము. ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఒక భిన్నంలో పైనుండే దానిని లవము అంటాము, కిందుండే దానిని హారము అంటాము. హారంలో ఎప్పుడైనా 0 ఉందంటే దానిని మనం నిర్వచింపలేము అని అర్థం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు స్థాన విలువలు, ఇంగ్లీష్లో ప్లేస్ వాల్యూ అంటారు. ఏం లేదు, ఇక్కడ ఏదైనా ఒక నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్లో ఉన్న అంకెలకు స్థాన విలువలు లేదా ప్లేస్ వాల్యూ కనుగొనండి అంటాడు. ఇక్కడ చూడండి, 26079 అనే నెంబర్లో ప్రతి అంకెకు స్థాన విలువ చెప్పాలి మనం. ఏం లేదండి, ఇప్పుడు 9 ఉంది, 9 ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి 9 × 1 9 ఆన్సర్. అంటే 9 యొక్క స్థాన విలువ 9. 7 ఉంది, 7 యొక్క స్థాన విలువ ఎంత అంటే 7 పదుల స్థానంలో ఉంది కాబట్టి 7 పదుల 70. 0 ఉంది, 0 యొక్క స్థాన విలువ ఎంత, 0 వందల స్థానంలో ఉంది కాబట్టి 0 × 100, 0 × ఎనీథింగ్ 0. 6 వేల స్థానంలో ఉంది కాబట్టి 6 × 1000 6000, అంతేనా? 2 10,000 స్థానంలో ఉంది కాబట్టి 2 × 10,000 = 20,000. స్థాన విలువలు ఎలా కనుగొనాలో చెప్పాను, ప్లేస్ వాల్యూస్ ఎలా కనుగొనాలో చెప్పాను. దీని మీద ఒకసారి ఈ బిట్ ఇచ్చాడండి. ఏ విధంగా ఇచ్చాడంటే ఏబిసిడిను విస్తరింపము, ఏబిసిడిను విస్తరించండి అని అన్నాడు. దానికన్నా ముందు మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. 632 ఉంది. దీనిని ఎలా రాసుకుంటాం మనం? 600 ప్లస్ 30 ప్లస్ 2 మొత్తం కూడితే 632. ఎందుకు రాసుకున్నాం అలా మనం? 2 అనేది ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి 2 ఒకట్ల 2, 3 అనేది పదుల స్థానంలో ఉంది కాబట్టి 3 పదుల 30, 6 అనేది వందల స్థానంలో ఉంది కాబట్టి 6 ఇంటూ 100 600. సేమ్ అదే అండి, నెంబర్స్ తీసేసి లెటర్స్ ఇచ్చాడు ఇక్కడ. ABCD అన్నాడు. డి ఎన్నో స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి 1D. C ఎన్నో స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది కాబట్టి 10C. B ఎన్నో స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది కాబట్టి 100B. ఏ ఎన్నో స్థానంలో ఉంది? వేల స్థానంలో ఉంది కాబట్టి 1000A. అంటే 1000A plus 100B plus 10C plus 1D. అంటే విస్తరించమంటే అలాగా విస్తరించాలి. నెక్స్ట్ ముఖ విలువ, ఇంగ్లీష్లో ఫేస్ వాల్యూ అంటారు. ఇంతకుముందు చెప్పుకునింది ప్లేస్ వాల్యూ, ఇప్పుడు ఫేస్ వాల్యూ, ముఖ విలువ లేదా సహజ విలువ అంటారు. సేమ్ ఇక్కడ కూడా ఒక నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్లో అంకెలకు సహజ విలువ కనుగొనండి అంటాడు. ఇక్కడ ఏంటంటే ఏ అంకె అయితే ఉందో అదే దాని ముఖ విలువ అవుతుంది. 6కి ముఖ విలువ 6, 4కి ముఖ విలువ 4, 3కి ముఖ విలువ 3. అంటే దాని యొక్క సహజ విలువ లేదా ముఖ విలువ లేదా ఫేస్ వాల్యూ అనేది ఆ అంకె అవుతుంది. ఓకేనా? అంటే ఇప్పుడు మనం స్థాన విలువలు కనుక్కున్నాం, సహజ విలువలు కనుక్కున్నాం. నెక్స్ట్ ఒకసారి ఎగ్జామ్లో ఈ బిట్ ఇచ్చాడండి చూడండి. 26079 అనే సంఖ్యలో ఎన్ని అంకెలకు స్థాన విలువ సహజ విలువ సమానం అన్నాడు. అంటే ఇక్కడ ఈ నెంబర్కి మనం స్థాన విలువ కనుక్కోవాలా, సహజ విలువ కనుక్కోవాలా అని అర్థం. నెంబర్ ఏంది ఇక్కడ మనకు చూడండి, 26079, 26079. ఇప్పుడు 9కి స్థాన విలువ ఎంత? 9 1 9. 7కి స్థాన విలువ ఎంత? 7 పదుల 70. 0కి స్థాన విలువ 0 ఇంటూ 100 0. 6కు స్థాన విలువ ఎంత? 6 ఇంటూ 1000 6000. ఇంతవరకే తెలుసుకున్నాం కదా మనం స్థాన విలువలు ఎలా కనుగొన్నాం. 2కి స్థాన విలువ ఎంత? 2 ఇంటూ 10,000 20,000. అదే నెంబర్కి సహజ విలువలు కూడా కనుక్కోవాలి. సహజ విలువ అంటే ఏం చెప్పాను? ఆ అంకె సహజ విలువ. అంటే ఇక్కడ 9కి సహజ విలువ 9, 7కి సహజ విలువ 7, 0కి సహజ విలువ 0, 6కి సహజ విలువ 6, 2కి సహజ విలువ 2. అయితే క్వశ్చన్ ఏంటంటే ఆ సంఖ్యలో ఎన్ని అంకెలకు స్థాన విలువ మరియు సహజ విలువలు సమానం అన్నాడు. ఇక్కడ చూడండి, ఈ రెండిట్లో సేమ్ 9 ఉంది, ఈ రెండిట్లో సేమ్ 0 ఉంది. అంటే రెండు అంకెలకు 9కి 0కి రెండు అంకెలకు స్థాన విలువ మరియు సహజ విలువలు రెండు సమానంగా ఉన్నాయి అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ మనకు నంబర్స్, సంఖ్యలు రకాలు.
మనందరికీ తెలుసు 1, 2, 3, 4 అండ్ సో ఆన్. వీటిని మనం సహజ సంఖ్యలు అంటాం. ఇంగ్లీష్లో న్యాచురల్ నెంబర్స్ అని అంటాం. వీటికి సున్నాగానే యాడ్ చేస్తే పూర్ణాంకాలు అవుతుంది. ఇంగ్లీష్లో హోల్ నెంబర్స్ అంటారు. సహజ సంఖ్యలకు ముందు 0 యాడ్ చేస్తే హోల్ నెంబర్స్ లేదా పూర్ణాంకాలు అని అంటాం. దానికి మనం -1, -2, -3 అండ్ సో ఆన్ ఇలా యాడ్ చేస్తే వాటిని పూర్ణ సంఖ్యలు, ఇంగ్లీష్లో ఇంటీజర్స్ అని అంటాం. అర్థమైంది నేను చెప్పేది? బాగా వినండి. సహజ సంఖ్యలకి 0 యాడ్ చేస్తే ఏమొచ్చింది? పూర్ణాంకాలు వచ్చింది. పూర్ణాంకాలకు వెనక ఇంటీజర్స్ని యాడ్ చేస్తే -1, -2, -3 ఇలా యాడ్ చేస్తే అది పూర్ణ సంఖ్యలు అయింది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ 1, 2, 3, 4, 5 ఇలా పోయకుందే వీటిని ధనపూర్ణ సంఖ్యలు అంటాం. -1, -2, -3 ఇలా వెళ్ళకుందే వీటిని రుణపూర్ణ సంఖ్యలు, నెగిటివ్ ఇంటీజర్స్, పాజిటివ్ ఇంటీజర్స్ అని అంటాం. ఒకసారి ఎగ్జామ్లో ఈ బిట్ అడిగాడు. ఏ విధంగా అడిగాడంటే కనిష్ట ధనపూర్ణ సంఖ్యకు గరిష్ట రుణపూర్ణ సంఖ్యకు, గరిష్ట రుణపూర్ణ సంఖ్య అంతే కదా, గరిష్ట రుణపూర్ణ సంఖ్యకు మధ్య భేదం ఎంత అన్నాడు. కనిష్ట ధనపూర్ణ సంఖ్య గరిష్ట రుణపూర్ణ సంఖ్య మధ్య భేదం ఎంత అన్నాడు. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుద్ది కాబట్టి 1 + 1 = 2 ఆన్సర్. మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, ఒకటికి రెండు సార్లు వినండి, ఏం కాదు. నెక్స్ట్ మనకు అకరణీయ సంఖ్యలు, ఇంగ్లీష్లో రేషనల్ నెంబర్స్ అంటాం. ఎప్పుడైనా సరే ఒక సంఖ్యను మనం P by Q రూపంలో రాయగలిగితే దానిని అకరణీయ సంఖ్య అంటాం. అలా కాకుండా P by Q రూపంలో మనం రాయలేకపోతే దానిని కరణీయ సంఖ్యలు, ఇంగ్లీషులో ఇర్రేషనల్ నెంబర్స్ అని అంటాం. ఈ రెండింటిని కలిపి రాస్తే దాన్ని మనం వాస్తవ సంఖ్యలు లేదా రియల్ నెంబర్స్ అని పిలుస్తాం. నేను తర్వాత మళ్ళీ ప్రతిదీ చాలా డెప్త్గా మాట్లాడతానండి, ఇది జస్ట్ బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇది, ఓకేనా. నెక్స్ట్ శుద్ధ సంఖ్యలు, ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ నెంబర్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒకటి చెప్తా చూడండి. 4 అనేది తీసుకుందాం. 4కి కారణాంకాలు రాయమంటే ఏం రాస్తాం? 1 4ల 4, తర్వాత 2 2 4, తర్వాత 3తో పోదు, తర్వాత 4 1 4. అంటే 4 అనే నెంబర్కి కారణాంకాలు 1, 2, 4. ఈ కారణాంకాలన్నీ కూడితే ఎంత వచ్చింది చూడండి, 1 + 2 + 4 మొత్తం 7 వచ్చింది. కారణాంకాలు మొత్తం ఎంత? 7 వచ్చింది. ఎప్పుడైనా సరే ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం, బాగా వినండి, ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు రెట్టింపు ఉంటే, ఈ 4 కానీ ఇది కానీ రెట్టింపు కానీ ఉంటే 7, 4 అనేది పర్ఫెక్ట్ నెంబర్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ రెట్టింపు ఉందా?
4కి 7 రెట్టింపు ఉందా? లేదు. కాబట్టి 4 అనేది పర్ఫెక్ట్ నెంబర్ కాదు. రెట్టింపు ఉండాలని చెప్తున్నా, కానీ ఇక్కడ లేదు కాబట్టి 4 అనేది పర్ఫెక్ట్ నెంబర్ కాదు. ఇంకొక నెంబర్ తీసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ 6 తీసుకుంటాను. 6కి కారణాంకాలు చెప్పండి. కారణాంకాలు అంటే ఏం లేదండి, 6ని డివైడ్ చేసేటివన్నీ కారణాంకాలే. 1తో 6 పోద్ది, 1 6లో 6, 2తో 6 పోద్ది, 2 3లో 6, 3తో 6 పోద్ది, 3 2లో 6, 4తో పోద్ది పాదు, 4 1 4, 4 2 8 పాదు, 5తో పోద్ది పాదు, నెక్స్ట్ 6తో పోద్ది పోతుంది, 6తో పోయింది. ఇప్పుడు ఈ కారణాంకాలు మొత్తం కూడండి, 1 + 2 + 3 + 6 మొత్తం యాడ్ చేస్తే ఎంత వచ్చింది? 12 వచ్చింది. అంటే కారణాంకాల మొత్తం, ఇంతవరకు చెప్పిన మాటే మళ్ళీ చెప్తున్నాను, ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు రెట్టింపు ఉంటే, ఆ సంఖ్యకు రెట్టింపు ఉంటే ఉందా లేదా? ఉంది. కాబట్టి 6 అనేది ఏంది? Perfect number. 6 అనేది పర్ఫెక్ట్ నెంబర్. అయితే మనకు మొదటి 4 పర్ఫెక్ట్ నెంబర్లు గుర్తుపెట్టుకోండి. 6, దాని తర్వాత 28 ఆ విధంగా వస్తుంది, దాని తర్వాత 496 వస్తుంది, దాని తర్వాత 8128 వస్తుంది. మొదటి 4 పర్ఫెక్ట్ నెంబర్స్ ఇవి. 6, 28, 496, 8128. ఆల్రెడీ నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు ప్రధాన సంఖ్యలు. ప్రధాన సంఖ్యలు చూడండి, మనకు దీని గురించి నేను నెక్స్ట్ క్లాస్లో మాట్లాడతాను. నెక్స్ట్ సంయుక్త సంఖ్యలు, దీని గురించి కూడా నెక్స్ట్ క్లాస్లో మాట్లాడతాను. ఓవరాల్గా ఈ సంఖ్యలు రకాలలో మనం మాట్లాడుకోబోయే టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే సహజ సంఖ్యల మీద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేస్తాం. ఎగ్జామ్లో వాడు ఎలా అడుగుతున్నాడో అవన్నీ చెప్తాను. నెక్స్ట్ అకరణీయ సంఖ్యల మీద డిస్కస్ చేస్తాను, రేషనల్ నెంబర్స్ మీద. తర్వాత కరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ నెంబర్స్ మీద క్వశ్చన్స్ అడుగుతాడు. దాని తర్వాత ప్రధాన సంఖ్యలు ఇంపార్టెంట్, తర్వాత సంయుక్త సంఖ్యలు. ఈ 4 రకాల సంఖ్యల గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిదాన్ని నేను డిస్కస్ చేసుకుంటూ వెళ్తాను. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క క్వశ్చన్ చెప్తాను, తర్వాత మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్ మనం సహజ సంఖ్యలు చూద్దాం. ఫస్ట్ సహజ సంఖ్యలు, న్యాచురల్ నెంబర్స్. దీని మీద క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఎలా ఉంది అంటే, అందులో 3 రకాలు ఉంటాయండి. 3 మోడల్స్ గుర్తుపెట్టుకోవాలి సహజ సంఖ్యల్లో. అందులో ఒకటి ఏంటంటే మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం ఎంత, నెంబర్ 1. అందులోనే సెకండ్ ఏంటంటే మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు ఎంత, మొత్తం వేరు సగటు వేరు. ఇక్కడ ఏంటంటే ఫార్ములా బేస్డ్ ఇవి. ఫార్ములా మీరు మైండ్లో నిద్ర లేపినా కూడా అడగగలగాల, చెప్పగలగాల. n into n plus 1/2 ఇది మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తానికి ఫార్ములా. అదే సగటుకైతే n plus 1/2 ఇది ఫార్ములా. ఈ రెండిటికి ఫార్ములా చెప్పాను. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కింద ఒక ఎగ్జాంపుల్ రాశాను చూడండి. మొదటి 29 సహజ సంఖ్యల మొత్తం ఎంత?
29 అనేది ఎన్ ఇక్కడ కాబట్టి n into n plus 1 29 1 30 by 2, 2 ఒకట్లు 2 పదహైదులు, 15 29లు ఎంత నాకు తెలీదు, కానీ 15 30లు చెప్పగలుగుతా ఈజీగా. 15 మూడుల 45, 450. ఒకటి తక్కువ కాబట్టి 15 ఒకటి 15 తీసేస్తే 435. మొదటి 29 సహజ సంఖ్యల మొత్తం ఎంతంటే 435. ఇది వే అండి చేసే విధానం. నెక్స్ట్ వాడు ఎగ్జామ్లో ఏమైనా అడగచ్చు. మొదటి 50 సహజ సంఖ్యల మొత్తం ఎంత, మొదటి 99 సహజ సంఖ్యల మొత్తం ఎంత, ఎలా అయినా అడగచ్చు. వే అయితే ఇదే. ఇదే క్వశ్చన్ని ఇంకొక విధంగా అడుగుతున్నాను. మొదటి 29 సహజ సంఖ్యల సగటు ఎంత, యావరేజ్ ఎంత అన్నప్పుడు ఫార్ములా ఏం చెప్పాను? n plus 1 by 2. N అంటే 29 ప్లస్ 1, 29 ప్లస్ 1 30 by 2, n plus 1 by 2, 2 ఒకట్లు 2 పదహైదులు, అంటే సగటు వచ్చి 15 అని అర్థం. ఇక్కడ మోడల్ నెంబర్ 1 అండి ఇది, సహజ సంఖ్యల్లో మోడల్ నెంబర్ 1. నెక్స్ట్ మనం మోడల్ నెంబర్ 2కి వెళ్దాం. ఇక్కడ చూడండి, మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత, నెంబర్ 1. నెంబర్ 2, మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల సగటు ఎంత అంటే ఇక్కడ కూడా సేమ్ అంతే అండి. ఒక ఫార్ములా చెప్తాను, మీరు నిద్ర లేపినా సరే ఆ ఫార్ములాస్ మీ మైండ్లో అలాగే ఉండిపోవాలి. N into n plus 1 2n plus 1 by 6, n into n plus 1 2n plus 1 by 6 అంతే అండి. మైండ్లో అలవాటు అయిపోవాలి మీకు. ఇక్కడ నేను దానికి ఒక ఎగ్జాంపుల్ క్వశ్చన్ రాశాను. మొదటి 5 సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఎంత, ఫస్ట్ క్వశ్చన్. మొదటి 5 సహజ సంఖ్యలు అంటే చెప్పండి, 1 2 3 4 5, ఇవే కదా మొదటి 5 సహజ సంఖ్యలు. వాడు ఏమన్నాడు? వర్గాలు అన్నాడు. వర్గాలంటే 1 square 2 square 3 square 4 square 5 square. వర్గాల మొత్తం అంటే కూడమని అర్థం. అంటే వాడు ఈ విధంగా కూడా అడుగుతాడు, 1 square plus 2 square plus 3 square plus 4 square plus 5 square plus 6 square ఎంతైనా అడగచ్చు. వర్గాల మొత్తం ఎంత అన్నప్పుడు ఈ ఫార్ములా మీకు గుర్తు రావాలి. ఇప్పుడు ఎన్ అంటే ఏంది ఇక్కడ? 5. ఎన్ అంటే 5, n into n plus 1 5 plus 1 6, 2n plus 1 2n, n అంటే 5, 2 ఇంటూ 5 10 1 11, 11 బై 6, 6కి 6 పోయింది, 11 ఐదులు ఎంత? 55. ఇక్కడ మొదటి 5 సహజ సంఖ్యల వర్గాల మొత్తం ఫార్ములా వేస్తే మనకి ఎంత వచ్చింది? 55. ఇదే క్వశ్చను సగటును కనుక్కుందాం. ఇప్పుడు వర్గాల మొత్తం కనుక్కున్నాం. ఇప్పుడు మొదటి 5 సహజ సంఖ్యల వర్గాల సగటు ఎంత అన్నాడు. సేమ్ అదే అండి, ఎన్ తీసేసి ఫార్ములా గుర్తుపెట్టుకోండి. n plus 1 2n + 1 by 6. First n తీసేస్తే సరిపోద్ది. ఎందుకు ఎన్ తీసేస్తామంటే పైన ఎన్ కింద ఎన్ వస్తుంది, ఎన్కి ఎన్ క్యాన్సిల్ అవుద్ది. అంత ఎందుకని డైరెక్ట్గా మీకు ఫార్ములా చెప్తున్నాను. మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల సగటు formula n + 1 into 2n + 1 by 6. Question ఏంది ఇక్కడ? మొదటి 5 సహజ సంఖ్యలు. ఒక మోడల్ చెప్తున్నాను నేను అంతే, మిగతా వాడు ఎలా అడిగినా మీరు చెప్పగలగాలి. ఎన్ అనేది 5 ఇక్కడ, కాబట్టి ఎన్ ప్లస్ 1 అంటే 6, 2n + 1 అంటే 2 5ల 10, 11, 11 బై 6, 6కి 6కి క్యాన్సల్, 11 అనేది ఆన్సర్. ఇది రెండో మోడల్, సహజ సంఖ్యల్లో రెండో మోడల్. ప్రతి దాని మీద నేను ఒక్కొక్క మోడల్ చెప్తానని చెప్పాను. దీని మీద ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన ప్రతి క్వశ్చన్ని పీడిఎఫ్ రూపంలో ఇస్తాను, మీరు ప్రాక్టీస్ చేయాలి. ఆల్ ఎస్ఎస్సి ఆర్ఆర్బి అన్ని క్వశ్చన్స్ అన్ని గ్యాదర్ చేశాను, అవన్నీ మీకు ఇస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి. మొదటి ఎన్ సహజ సంఖ్యల గణాల మొత్తం ఎంత? ఫస్ట్ది. రెండోది మొదటి ఎన్ సహజ సంఖ్యల గణాల సగటు ఎంత? రెండు ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి. దీని మీద ఫార్ములా ఉంటుంది. ఫార్ములా చూడండి, n into n plus 1 by 2 మొత్తానికి హోల్ స్క్వేర్. ఇది ఫార్ములా, గణాల మొత్తానికి ఫార్ములా. దానికి సగటుకు కూడా తర్వాత ఫార్ములా వేస్తాను. దానికి ఒక ఎగ్జాంపుల్ రాశాను చూడండి. మొదటి 7 సహజ సంఖ్యల గణాల మొత్తం ఎంత? 7. 7 అనేది ఎన్ ఇక్కడ ఉపయోగించండి. 7 ఇంటూ ఎన్ అంటే 7 కదా, ఎన్ ప్లస్ 1 అంటే 8 బై 2 మొత్తానికి హోల్ స్క్వేర్. ఇక్కడ చూడండి, 2 ఒకట్లు 2 నాలుగులు, 7 నాలుగులు ఎంత? 28. 28 స్క్వేర్. 28 స్క్వేర్ అంటే ఎలా చేయాలి? వర్గాల దగ్గర మళ్ళీ చెప్తాను, బ్రీఫ్గా ఇక్కడ చెప్తాను చూడండి. 8 స్క్వేర్ అంటే 64, 2 స్క్వేర్ అంటే 4, 2 8, 2 16, 16లో 32. ఆ 32ని ఇక్కడ యాడ్ చేయాలి. మొత్తం కూడితే 4 8 7, మొత్తంగా ఆన్సర్ 784. 28 స్క్వేర్ అంటే 784. ఆ చాప్టర్ వచ్చినప్పుడు మళ్ళీ చెప్తానండి, ఇక్కడ స్పీడ్ అవసరం అందుకని చెప్పాను. అంటే మొదటి 7 సహజ సంఖ్యల గణాల మొత్తం ఫార్ములా వేసాను, ఆన్సర్ 784 వచ్చింది. ఇదే క్వశ్చన్ మనం సగటు కూడా కనుక్కోవాలి. ఇదే క్వశ్చన్ మొదటి 7 సహజ సంఖ్యల గణాల యొక్క సగటు ఎంత అన్నాడు. ఫార్ములా సేమ్ అంతే అండి, n into n plus 1 whole square by 4, n into n plus 1 whole square by 4. ఈ ఫార్ములా ఉపయోగించి మీరు సగటుని మీరు కనుక్కోండి. ఎన్ అంటే ఇక్కడ ఎంత? 7. ఎన్ ప్లస్ 1 అంటే ఎంత? 7 ప్లస్ 8, 7 ప్లస్ 1 8, 8 స్క్వేర్ బై 4 అంతేనా? 8 స్క్వేర్ అంటే ఎంత ఇక్కడ? 7 ఇంటూ 8 స్క్వేర్, 8 64 బై 4, 4తో 4 ఒకట్లు 4 ఆరులు, 16 ఏళ్ళు 112 ఆన్సర్. ఏం లేదండి, ఫార్ములాస్ వస్తే చాలా ఈజీగా ఆన్సర్ వస్తాయి.
ఇప్పుడు నేను సహజ సంఖ్యలు అనే దాని మీదే 3 రకాల మోడల్స్ నేను మీకు చెప్పాను. నెక్స్ట్ మనం సహజ సంఖ్యలు అయిపోయిన తర్వాత అకర్ణీయ సంఖ్యల మీద డిస్కస్ చేస్తాం, కరణీయ సంఖ్యల మీద డిస్కస్ చేస్తాం, ప్రధాన సంఖ్యల మీద డిస్కస్ చేస్తాం. ఎగ్జామ్కి వాడు ఏ విధంగా అయితే అడుగుతున్నాడో వాటిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ ఇస్తాను, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, అవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్స్, వాటిని ప్రాక్టీస్ చేస్తే చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి మీరు కామెంట్ చేయండి. Okay, thank you.